కోర్టు దేవాని దోషిగా నమ్మి ఇతనికి పదహారు ఏళ్ల జైలు శిక్ష పడుతుంది అని చెప్పేసి అయితే తీర్పుని ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో హరివర్ధన్ అక్కడికి వచ్చి కాస్త ఆగండి your honour అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున, దేవ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం నేను దేవా తరపున మాట్లాడడానికి లాయర్గా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం తన కూతురు దగ్గరికి వెళ్ళి మీ పెళ్ళి అసలు ఎలా జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఆయన నా బలవంతంగా నా మెడలో తాళి కట్టారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే విన్నారు కదా యువనారాయణ, తనకి బలవంతంగా మెడలో తాళి కట్టాడు అని చెప్పి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది, అలాగే తన మీద పగ తీర్చుకోవడానికే ఇదంతా చేస్తుంది ఈ మిథున అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న దేవ తరపున మాట్లాడుతున్నారు, అయినా ఈ టైంలో ఏంటి ఇలా వచ్చారు, అసలు ఏం చెయ్యాలనుకుంటున్నారు నాన్న అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం చూశారు కదా your honour, ఇతను బలవంతంగా తన మెడలో తాళి కట్టాడు అని చెప్పి ఈవిడ పగ తీర్చుకోవడం కోసం అని చెప్పి ఇదంతా చేస్తుంది, అంతే తప్ప దేవ మాత్రం దోషి కాదు, నిర్దోషే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ, మిథున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి హరివర్ధన్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.